అంత్యకాల అభిషేకమే నా పైన ఉంచినందున, అంత్యకాల అభిషేకమే నా పైన ఉంచినందున.
రండి, వినండి, సత్యమును గ్రహించండి. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెను. యూదా 3. షారోన్ ప్రార్థనా మందిరం అపోస్తలిక సహవాసము వారు నిర్వహించు 12వ వార్షిక Kraisthava ujjiva sabalu 2025 మార్చ్ 26, 27, 28 అనగా బుధవారం రాత్రి నుండి శుక్రవారం రాత్రి వరకు. సమయం ఉదయం 10 గంటలకు, సాయంత్రం 6 గంటలకు. స్థలం మోడర్న్ కాలనీ, గొట్టుముక్కల రోడ్, కంచికచర్ల. వాక్యోపదేశకులు పాస్టర్ పాల్రాజు గారు, విజయవాడ. పాస్టర్ జేసుదాస్ గారు, గుంటూరు. పాస్టర్ బీన్ బాబు గారు, కేరళ. ఇంకను ఆత్మపూర్ణులైన దైవజనులు ప్రసంగించెదరు. ఈ సభలు జయకరముగా జరుగునట్లు ప్రార్థించండి. స్థానిక సంఘ క్వైరు వారిచే సుమధుర గీతాలు వినిపించబడును. రోగుల కొరకు స్వస్థత ప్రార్థనలు చేయబడును. దూర ప్రాంతముల నుంచి వచ్చు వారికి భోజన వసతి కలదు. కుల, మత, సంఘ భేదం లేదు. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. ప్రేమతో ఆహ్వానించేవారు సిస్టర్ ఎస్ కృప మరియు షారోన్ ప్రార్థనా మందిర సంఘస్థులు, ఏఎఫ్ చర్చ్, కంచికచర్ల.
గగనము చీల్చుకొని ఘనులను తీసుకొని నన్ను కొనిపోవరానయ్యున్న ప్రాణప్రియుడా యేసయ్యా. గగనము చీల్చుకొని ఘనులను తీసుకొని నన్ను కొనిపోవరానయ్యున్న ప్రాణప్రియుడా యేసయ్యా. నిన్ను చూడాలని నా హృదయమెంతో ఉల్లసించుచున్నది. నిన్ను చూడాలని.